Welcome to Rajaneethi. ఈసారి ఆంధ్రప్రదేశ్కు కృష్ణమ్మ ముందుగానే ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులన్నింటినీ కూడా పలకరిస్తూ ఉంది. జూలై నెలలోనే srisailam project గేట్లు ఎత్తేశారు. మామూలుగా అయితే ఆలమట్టి ప్రాజెక్టు కృష్ణానది మీద కట్టిన తర్వాత srisailam నిండాలంటే టైం పడుతూ ఉంది. srisailam నిండి గేట్లు ఎత్తి సాగర్కి నీళ్లు రావాలంటే ఆగస్టు నెలాఖరు అవుతూ ఉండేది. కానీ ఈసారి ఎగువ ప్రాంతాల్లో, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో వర్షాలు బాగా పడటంతో ఇటు తుంగభద్ర నుంచి అటు కృష్ణానది నుంచి మొత్తం 4 లక్షల, ప్రస్తుతం అయితే 4,67,000 క్యూసెక్కుల నీళ్లు వచ్చి srisailam ప్రాజెక్టుకు వస్తున్నాయి. సో srisailam project నిండింది, అంటే దాదాపుగా నిండింది. దీని కెపాసిటీ, దీని హైట్ వచ్చేసి 885 అడుగులైతే 880 అడుగుల వరకు నీళ్లు వచ్చేసాయి. దీంతో ప్రాజెక్ట్ అధికారులు కృష్ణమ్మకు పూజలు చేసి 3 గేట్లు ఎత్తేసారు. 3 గేట్లు ఎత్తి 80,000 క్యూసెక్కుల నీళ్లు కిందకు వదులుతున్నారు. ఈ నీరు దిగువనున్న నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వెళ్తుంది కాబట్టి మరొక 3-4 రోజుల్లో నాగార్జున సాగర్ కూడా ఇదే రకంగా కనుక ప్రవాహాలు ఉంటే, రోజుకు 4 లక్షల క్యూసెక్కులు కనుక ప్రవాహం ఉంటే 4-5 రోజుల్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా నిండే అవకాశం ఉంది. ఇప్పటికే srisailam project నుంచి మల్యాల ఎత్తిపోతల పథకం, పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ ప్రాంతానికి కాలువల ద్వారా నీరు విడుదల చేశారు. అట్లాగే కుడి ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తూ 63,000 క్యూసెక్కుల నీరు కిందకు వదులుతూ ఉన్నారు. సో ఇంత ఎర్లీగా ప్రాజెక్టులు నిండటం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఇది ఒక శుభవార్త అనటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.